ఎందుకోనండి ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాలు చూసినప్పుడు మనసుకి చాలా బాధేస్తుంది. ఎందుకంటే మనం మనుషులం కదా, కొంచెం ప్రేమాభిమానాలు ఎక్కువగా ఉంటాయి. మనమేమి అడవిలో లేము, మనం సమాజంలోనే చుట్టుపక్కల మనుషుల మధ్యే మనం బ్రతుకుతున్నాం. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని విషయాలు కంటికి కనిపించినప్పుడు, మనం చూసినప్పుడు ఆడవాళ్ళ జీవితం ఇంత దారుణంగా ఉంటుందా అని మనసు అయితే కలిచివేస్తుందండి. ఇంతకి విషయం ఏంటి అంటారా? ఏముందండి, ముందు ముందు తరానికి ఒక తల్లి ఆడబిడ్డనికి జన్మనిచ్చి ఆడబిడ్డకి జన్మనిచ్చి ఈ సమాజంలోకి తీసుకురావాలంటేనే చాలా భయం వేస్తుంది. ఇక ఆడబిడ్డకి జన్మనివ్వదు తల్లి. ఒకవేళ ఆడబిడ్డ పుడితే వాళ్ళకి పెళ్లి చేసేంతవరకు రక్షణ మనమే ఇవ్వాలి. పరిస్థితి అలా ఉంది. ఒకవేళ రక్షణ ఇచ్చి భద్రంగా పెళ్లి చేశామనుకోండి, వెళ్ళిన కాడ ఎలా ఉంటుందో తెలియదు. ఎలాంటి వాళ్ళు మనకి పరిచయం, అదే ఎలాంటి వాళ్ళు మన బిడ్డ జీవితంలోకి వస్తారో తెలియదు. అంతా మంచిగా ఉంటే ఓకే. ఏదైనా ఒక విషయం జరిగింది అనుకోండి. ఇంతకీ ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, ఒకళ్ళ విషయంలో నేను చూశాను, నాకు చాలా బాధేసింది. ఆడబిడ్డను కని పెద్ద చేసి కొంచెం ప్రయోజకుల్ని చేసి ఉన్నంతలో ఒక అయ్య చేతుల్లో పెడితే ఆ అయ్య ఇద్దరు బిడ్డలను కని నువ్వు నాకు నచ్చలేదు అని పక్కన పెట్టాడు. ఎంత దారుణం అండి, ఎంత దారుణం అండి ఇది. అదేమంటే భార్య ఏమన్నా పొరపాటు చేసిందా అంటే భార్య ఏమీ పొరపాటు చేయలేదు. ఎవరో పరిచయం అయ్యారు అతనికి, వాళ్ళ కోసం ఇతను ఉండిపోతాడు. మరి ఈ భార్య బిడ్డల పరిస్థితి ఏంటి? అవతల ఉండిపోయే వాళ్ళకు భర్త ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఒక ఆడదానికి ఒక ఆడదే శత్రువా? ఒక ఆడదే ఇంకో ఆడదానికి కాపురం తీసేస్తుందా? ఇద్దరు బుడ్డ బిడ్డలు పుట్టిన తర్వాత భార్య భర్తకు నచ్చకుండా పోతుందా? అంటే సమాజంలో పరిచయాలు అంత దారుణంగా ఉన్నాయా? ఎవరి స్వార్థం వాళ్ళదేనా? మరి ఈ తల్లి ఇద్దరు బిడ్డలను పెట్టుకొని నువ్వు నచ్చలేదని వెళ్ళిపోతే తన జీవితం మాత్రం ఈ ఈ ఇద్దరు బిడ్డలకే త్యాగం చేసేయాలి. మరి నువ్వు నువ్వేది త్యాగం చేయవు. చూసారా ఎంత దారుణంగా ఉన్నాయండి పరిస్థితులు. అందుకే ముందు ముందు ఆడబిడ్డకి ఒక తల్లి జన్మనివ్వాలంటే కూడా భయం వేస్తుంది, సమాజంలోకి తీసుకురావాలన్న భయం.